ఆల్రైట్, కడప ఎన్నికల ప్రచారంలో రాహుల్ మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
हिंदुस्तान में भारत जोड़ो यात्रा की, नफरत के बाजार में मोहब्बत की दुकान खोली, तो ये इसमें राजशेखर रेड्डी जी की सोच थी।
నేను భారతదేశంలో భారత్ జోడో యాత్ర ద్వారా విద్వేషపు వీధుల్లో ప్రేమ దుకాణాలు తెరిచానంటే అది రాజశేఖర్ రెడ్డి గారు కల్పించిన ఉత్సాహం, ఆయన ఆలోచన, ఆయన ప్రోద్బలం, ఆయన ప్రోత్సాహం.
राजशेखर रेड्डी की जो पॉलिटिक्स थी, सोशल जस्टिस की पॉलिटिक्स, वेलफेयर की पॉलिटिक्स, जनता की पॉलिटिक्स, आज आंध्र प्रदेश में नहीं रही।
రాజశేఖర్ రెడ్డి గారి రాజకీయం ఎప్పుడు పేదల కోసం రాజకీయం, సామాజిక న్యాయం కోసం రాజకీయం, ఏమి లేని వారి కోసం రాజకీయం. కానీ వారు ఆలోచించిన రాజకీయం ఈరోజు ఈ రాష్ట్రంలో లేదు.
आज आंध्र प्रदेश में बदले की राजनीति चल रही है।
కానీ ఇప్పుడు మార్పులతో కూడినటువంటి రాజకీయం మాత్రమే నడుస్తుంది.
राजशेखर रेड्डी दिल्ली में आंध्रा की आवाज को रिप्रेजेंट करते थे।
రాజశేఖర్ రెడ్డి గారు ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ యొక్క ఆలోచనలు, మీ యొక్క ఆలోచనలు అక్కడ ప్రతిధ్వనించేవారు.
आज आंध्र प्रदेश को बीजेपी की बी टीम चलाती है।
ఈరోజు ఈ రాష్ట్రాన్ని బీజేపీ యొక్క బీ టీం నడిపిస్తుంది.
बीजेपी की बी टीम का मतलब B for Babu, J for Jagan, P for Pawan.
BJP యొక్క బీ టీం అంటే బాబు, జగన్, పవన్ అని అర్థం.
Babu, Jagan, Pawan, BJP.
Babu, Jagan, Pawan, BJP.
और इन तीनों का रिमोट कंट्रोल नरेंद्र मोदी के हाथ में है।
వీళ్ళందరి యొక్క